Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నేలపాడు దగ్గర కడుతున్న హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాము. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించిన Piling వర్క్స్ 2 నెలల నుండి అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ Piling వర్క్స్ కోసం భారీ ఎత్తున మిషనరీస్ అయితే పనిచేస్తున్నాయి. కంటిన్యూస్ గా ఈ Piling వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించిన ప్రెసెంట్ Piling వర్క్స్ ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. ఇప్పుడు ఎలా ఉందో కూడా స్టేటస్ అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించిన పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ Piling వర్క్స్ కోసం భారీ ఎత్తున మిషనరీస్ అయితే ఇక్కడ పనిచేస్తున్నాయి. ఆ మిషనరీస్ మొత్తం మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ మొత్తం 14.5 ఎకరాల విస్తీర్ణంలో అయితే కడుతున్నారు. వీటికి సంబంధించిన బుకింగ్స్ గతంలోనే కంప్లీట్ అయిపోయినాయి. ఇందులో 2 BHK, 3 BHK flats అయితే ఉంటాయి. వీటి నిర్మాణం కూడా బేస్మెంట్ G+18 floors అయితే ఒక్కొక్క బిల్డింగ్ ఉంటుంది. మొత్తం 12 బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో 1200 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. దీన్ని ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ Piling కంప్లీట్ అయిన ఒక బ్లాక్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ఇంకా వేరే వైపు కూడా Piling వర్క్స్ అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్గా. వీటికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి 2 మంత్స్ బ్యాకే స్టార్ట్ అయ్యి Piling వర్క్స్ కంటిన్యూస్గా చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ మిషనరీస్ అవన్నీ వస్తాయి. అవి లిఫ్టింగ్ మిషనరీస్ అనమాట. అంటే లిఫ్టింగ్కి సంబంధించిన క్రేన్స్ ఉంటాయి చూసారా, ఆ క్రేన్స్ తీసుకొచ్చి ఈ బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేస్తారు. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే Amaravati రాజధాని ప్రాంతంలో ప్రతి ఒక్కరికి నివాసం ఉండాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టింది. ఇందులో స్టార్టింగ్లో బుకింగ్స్ రిలీజ్ చేసి ఆ బుకింగ్స్ చేసుకున్న వాళ్ళకి ఇందులో ఫ్లాట్లు అయితే కేటాయించారు. Amaravati రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చిన రైతులకి ఎల్పిఎస్ స్కీమ్ కింద ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ కేటాయిస్తున్నారు. అలాగే కొన్ని సంస్థలకి ల్యాండ్ కేటాయింపులు అయితే జరుగుతున్నాయి. అలాగే సామాన్యులు కూడా ఇక్కడ నివసించే విధంగా ఇలాంటి ప్రాజెక్ట్స్ అయితే చేపడుతున్నారు. ఇక్కడ మీరు ఫైల్ ఫౌండేషన్ జరుగుతున్న ఇది కూడా చూడొచ్చు. ఈ పిల్లర్స్ అయితే కిందకి దింపుతున్నారు Piling కోసం. అలాగే ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్లో మొత్తం 1200 ఫ్లాట్లు ఉంటాయని చెప్పా కదా, ఆ 1200 ఫ్లాట్లలో ఏ ఏ ఫ్లాట్లు ఎంత ఎస్ఎఫ్టీతో ఉంటుందో కూడా నేను మీకు డీటెయిల్గా చెప్తాను. ప్రెసెంట్ ఇది నిర్మాణం జరుగుతుంది వచ్చేసి ఫేజ్ 1 నిర్మాణమే. ఫ్యూచర్లో ఫేజ్ 2 నిర్మాణం కూడా స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
ఇందులో వచ్చేసి 1225 SFTతో 2 BHK 8 ఫ్లాట్లు ఉంటాయి. అలాగే 1295 SFTతో 2 BHK 136 ఫ్లాట్లు, 1510 SFTతో 3 BHK ఒక 40 ఫ్లాట్లు, 1590 SFTతో 3 BHK 408 ఫ్లాట్లు, అలాగే 1630 SFTతో 3 BHK 32 ఫ్లాట్లు, 1710 SFTతో 3 BHK 272 ఫ్లాట్లు, 1870 SFTతో 3 BHK 16 ఫ్లాట్లు, 1980 SFTతో 3 BHK 136 ఫ్లాట్లు, 2120 SFTతో 3 BHK 8 ఫ్లాట్లు, 2245 SFTతో 3 BHK 68 ఫ్లాట్లు, 2640 SFTతో 3 BHK 8 ఫ్లాట్లు, 2750 SFTతో 3 BHK 68 ఫ్లాట్లు అయితే ఉంటాయి. మొత్తం 1200 ఫ్లాట్ల నిర్మాణం అయితే చేస్తున్నారు మొత్తం 12 టవర్లలో. వీటి నిర్మాణం మొత్తం 930 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ అయితే చేపడుతుంది. గతంలో దీనికి సంబంధించిన అంచనా వచ్చేసి 700 కోట్ల రూపాయలతో వీటి నిర్మాణం అప్పుడు స్టార్ట్ చేశారు. కానీ ప్రెసెంట్ ఉన్న ధరల పెరుగుదలతో వీటి అంచనా వ్యయం అయితే ఒక 200 కోట్లు పెరిగింది. అంచనా వ్యయం పెరిగినా ఎవరైతే స్టార్టింగ్లో బుకింగ్ చేసుకున్నారో వాళ్ళకి ఫ్లాట్లు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ని అయితే కంటిన్యూ చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు NCC company వాళ్ళకి సంబంధించిన ఇక్కడ బ్యాచింగ్ ప్లాంట్, అలాగే ఇదంతా construction site. Left side N12 road అయితే ఉంటుంది, అది కోర్ క్యాపిటల్ రోడ్. అది ఆ రోడ్డుకు సంబంధించిన వర్క్స్ కూడా NCC company వాళ్ళకైతే వచ్చినాయి. Amaravati రాజధాని ప్రాంతంలోని మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే చేస్తున్నారు. అలాగే ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్టు చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నుండి స్ట్రైట్గా మీరు చూడండి, అది శాఖమూరు సెంట్రల్ పార్క్ అది. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు విట్ యూనివర్సిటీ కూడా చూడొచ్చు. అలాగే NID university అటు పక్కన. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం గతంలో వీటి బుకింగ్స్ వచ్చేసి 2.5 లక్షల నుండి 7 లక్షల వరకు బుకింగ్స్ అయితే చేసుకున్నారు. అంటే SFTని బట్టి బుకింగ్స్ అయితే చేసుకున్నారు. ఇక్కడ NGO officers towers, group D officers towers, gazetted officers towers కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి నేలపాడు విలేజ్, అది దూరంగా కనిపించే విలేజ్. అలాగే ఈ ప్రాజెక్ట్కి బ్యాక్ సైడ్లోనే శాఖమూరు విలేజ్ కూడా ఉంటుంది. ఇదే అన్నమాట శాఖమూరు విలేజ్. అక్కడ E8 road అయితే ఉంటుంది.
ఈ లొకేషన్లోనే నిర్మాణం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఈ ప్రాజెక్ట్ నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.